హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాల లబ్ధిదారులకు వ్యవసాయ మార్కెట్ యార్డులో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ 330 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులును అందించిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, single window chairman Shivaiah, కౌన్సిలర్లు, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Bankachandu, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు.
పాత్రికేయ మిత్రులు కూడా దయచేసి డయాస్కు వెబ్సైట్ మనకు చైర్స్ కుమార్ కొన్ని చైర్స్ ఇచ్చేయండి. తహసీల్దార్ గారు డయాస్కి వెబ్సైట్ వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. డయాస్ మీద అందరూ కూర్చోవాలండి. చైర్స్ చాలా ఉన్నాయి, అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. నిలబడొస్తారు. కొన్ని కుర్చీలు కూడా బ్యాక్ సైడ్ కుర్చీలు కూడా ఇచ్చారు, తీసుకురండి. అరవింద్. హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట, హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల అందరూ 7 మండలాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈరోజు గౌరవ మంత్రి గారి చేత. పండుగ ముందు, ఎందుకంటే పండుగ తర్వాత కన్నా పండుగ ముందు ఇస్తే వాళ్ళకు చెక్స్ ఇస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ 330 అంటే సుమారుగా 3 కోట్ల 30 లక్షల మీరు బ్యాంకులలో కూడా ఇమీడియట్గా వేసుకోవాలి. లేట్ చేయకండి. కొన్ని ఒకటి రెండు చెక్స్ కొంచెం డేట్స్ కొంచెం అటు ఇటు ఉన్నాయి, అంటే తక్కువ త్వరలో ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చెక్ ఇచ్చిన తర్వాత పక్కన పెడతారు, వారం తర్వాత రమ్మంటారు. ఆ డేట్ చూసుకోండి. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కూడా మాకు తహసీల్దార్ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము బ్యాంక్ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మంత్రి గారు యాక్చువల్గా హన్మకొండలో మంచి పెద్ద కార్యక్రమం ఉంది. అక్కడ పోయి వస్తాను కానీ మహిళలు మళ్ళీ ఎంతో మంది ఉన్నారు. కొన్ని పండుగ సందర్భంగా అప్పలు ఇట్లా చేసుకోవడం జరుగుతుంది. అందరూ సుదీర్ఘ ప్రాంతాలు పోవాలని సారే ప్రత్యేకంగా ఇక్కడ కార్యక్రమం.
చెక్కులు ఎప్పుడు కూడా మండల రెవెన్యూ అధికారులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకుల ద్వారా ఎవరి ఊళ్ళో వారికి ఇల్లు విలువదు. ఒక్కసారి మొత్తం 350 చెక్కులు వచ్చినప్పుడు అందరి విజ్ఞప్తి మేరకు ఒకసారి నేను మీ అందరికి ఇచ్చి ఈ కార్యక్రమం మీ అందరికీ ఒక పూట. ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకున్న ఈ ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్నారు, మేము క్యాన్సిల్ చేయాలని చేయలే.
ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా కొనసాగించడంతో పాటుగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం చేపిస్తా ఉన్నాం. 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ లోపల ఉన్న వాళ్ళకు చేసినాం. సన్న ఇందిరమ్మ సర్వే జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటుగా భూమి లేని పేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు నిర్ణయం చేసుకున్నాం. రైతు భరోసా పేరు మీద గతంలో ఎకరానికి 10,000 ఉంటే ఎకరానికి 12,000 ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. మిగిలిన 2-3 కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా మేము చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. కానీ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, గల్లాలను చూస్తే ఇంత మొత్తం ఖాళీ చేసి లోపలికి పొక్కలు మీరు అనుకోలే. గల్లాలు చూడగానే ఇబ్బంది అయింది. అయినా కూడా సమర్థవంతంగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు, శాసనసభ్యులు కష్టపడి ఈ కార్యక్రమాలను ఇబ్బంది లేకుండా కొనసాగిస్తూ ఉన్నాం. కొత్త కార్యక్రమాలు తీసుకొస్తాం. ఇలా అక్క చెల్లెలు ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా ప్రయాణం చేస్తాం. బస్సులు కొంచెం సరిపోతామంటే అదే అక్క చెల్లెల మహిళా సంఘాల నుంచి ఈ రాష్ట్రంలో 600 బస్సులు కొనుగోలు చేసే కార్యక్రమం తీసుకున్నాం. రైతులకు సంబంధించి చెరువులకు, లేఅవుట్లకు ఇస్తా ఉన్నాననే విమర్శ ప్రజల్లో ఉన్నప్పుడు భూమి చేసుకునే యోగ్యమైన వ్యవసాయం చేయడానికి పనికొచ్చి పంట వేయకపోయినా నేను చాలా స్పష్టంగా చెప్పినాం, పంట వేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ పంట వేయకపోయినా పంట వేసుకున్న వాళ్ళందరికీ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు 6,000 రూపాయలు ఉపయోగించడానికి విడుదల చేశాం. భరోసా, భూమి లేదు, ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి 25 రూపాయలు మీరు పోయి పనిచేస్తున్నట్టయితే వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు చేసిన. ఇది గతంలో ఎక్కడ దేశంలో ఎక్కడ లేదు. అన్ని భూములకైనా భూమి లేని వాళ్ళకి ఏం చేయాలని అడిగారు. వాళ్ళకు కూడా గౌరవం. కరెంటు ఎంతవరకు ఎంత రూపాయలు చేయాలంటే 200 కరెంటు మీకు అసలు ఏమా? ప్రభుత్వం ఇంత ధైర్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నెల నెల కరెంటు వచ్చిన పరిశాన్ కాకుండా ఎక్కడ ఇలా కరెంటు బిల్లు లేదు. గ్యాస్ 500 వస్తుంది కొంత, అక్కడక్కడ టెక్నికల్ ఇబ్బందులు ఉంటే ఆ టెక్నికల్ ఇబ్బందులు కూడా పంపిస్తున్నాం. కాబట్టి దయచేసి నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకుంటారు కూడా వాటిని ఆ పిల్లల కొరకు ఉపయోగించే ప్రయత్నం చేయండి. మళ్ళీ దుబారా చేయకండి. పెళ్లి కొరకు సాయం చేయాల్సింది పద్ధతిగా పెళ్ళయ్యాక ఆ ధృవీకరణ పత్రాలతో కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు. మేము అది కూడా ఆలస్యం కాకుండా ఎప్పటికప్పుడు ఇవ్వాలి. పెళ్ళి అయినాక 3 నెలలు 6 నెలల లోపల చెక్కు వాళ్ళ ఇంటికి పోవాలని నిర్ణయం కూడా తీసుకుంటున్నాం. కాబట్టి ఎన్ని ఇబ్బందులున్నా మీకు సహకారం ఉండాలి ప్రభుత్వం ఆలోచనతో మీకు చేస్తాము. ఇవాళ దాదాపు 330 మందికి 33,38,280 రూపాయలు, 3,30,38,200 రూపాయలు. ఆర్డీఓ ముగ్గురు ఆర్డీఓ, నలుగురు ఆర్డీఓలు, ముగ్గురు కలెక్టర్లు, ముగ్గురు సీట్లు బాగా విస్తీర్ణమైనది. టెంపుల్ కమిటీలు అవుతా ఉన్నాయి. అనేక రకాలుగా కొంత బాధ్యతలు ఎక్కువ కాబట్టి మీరు కూడా గ్రామాల ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలని కోరుతూ మరి కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా కోరుతారు. వేదిక మీద చాలా మంది ప్రజలు.
మొట్టమొదటిగా
అన్నా అన్నా అయితే ఏమైంది? పండుగ తర్వాత వేసుకో. ఎప్పుడైనా వేసుకోవచ్చు, టైం ఉంటుంది, టైం ఉంటుంది దానికి చెప్పు. అదే మరి పండుగ ముందే వేసుకోవాలి అంటున్నాను.
షాహీన్ బేగం ఇస్లామాబాద్, షాహీన్ బేగం చెన్నూరు సుగుణ, చెన్నూరు సుగుణ
వాటు దేవమ్మ.
లావుడియా విజయ. నెక్స్ట్ చిరునామా వేడుకమ్మ. పిట్టల రాజే, కాడూరు హేమలత, కరకంటి వసంత, కరకంటి వసంత, లావుడియా బుజ్జి, లావుడియా బుజ్జి.
మిగతా వాళ్ళ సైడ్ ఇవ్వాలి. ఎల్కతుర్తి మండలాలు మిగతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
33/11 పని చేస్తుందా, పని చేస్తుందా స్టేషన్?
నెక్స్ట్
మంగళలక్ష్మి, మంగళ చెన్నూరి చంద్రకళ, చెన్నూరి చంద్రకళ, చెన్నూరి చంద్రకళ రమమ్మ. చెన్నూరి చంద్రకళ.
అందరికీ చేసేయడం జరుగుతుంది.